Gopalapatnam Ramakrishna Nagar Kalimata temple వెళ్లే మార్గంలో ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగి సుమారు ఐదిళ్లు ప్రమాదపు అంచున ఉన్నాయని తెలిసే సమాచారం మేరకు గౌరవనీయులు శాసనసభ్యులు గణబాబు హుటాహుటిన అధికారులతో చేరుకుని అక్కడ నివాసితులను అప్రమత్తం చేసి సురక్షితంగా పునరావాస కేంద్రాలకు తరలించారు. యుద్ధ ప్రాతిపదికగా చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు.
పక్కన ఉన్న బిల్డింగ్ గొర్రెల ఇల్లు మీద నిల్చున్నారు. ఆ వెనక ఉన్నవన్నీ జారిపోయాయి.
రా అన్నాను నేను. ఇది కదా వర్కౌట్ అవ్వట్లేదు ఫోటోలు.
అటు చూడు,
మనడు లేకమనే
అటు చూడు.
లేకమనే. మీ మేడం వాళ్ళు ఉన్నాం. అటు సైడ్ ఏం పర్లేదు కదా.
పోల్ పడిపోతుంది సార్.
అంటే అది జారి పడిపోతుంది.
అదే అదే.
ఏ చిన్న
ఈ పాటకలు
యాక్చువల్లీ మనం టీం పంపించాం
వాళ్ళు పవర్ ఆఫ్ చేశారు. కరెక్ట్గా
సార్. అదే సార్, పవర్ ఫస్ట్ ఆఫ్ చేసాం సార్. టీం పంపించి ఇటు సైడ్ లైన్ కట్ చేసాం సార్. ఒకవేళ ఇది పడిపోయింది అనుకో, ఆ పోల్ డిస్టర్బ్ చేయండి.
అది అదే చేయించింది.
అదే చేయించింది. ఇంకా దానిపైన ఉంది బేస్, దాని మీదే ఉంది. రెండోది అటు ఆ బిల్డింగ్ పైన కొంచెం దానిపైన బేస్ అయి ఉన్నట్టుంది. అది నెమ్మదిగా జాగ్రత్త
మీకు కాల్ చేద్దామని చేయగలుగుతారు. అది కూడా కొంచెం డేంజరస్ లో ఉంది. కొద్దిగా ఏదన్నా తీసుకోమనండి, కొంచెం ఏదైనా కేరింగ్ పోనీ ఏదైనా తాళ్ళు అవి కట్టుకొని ఎక్కమనండి.
సపోర్ట్ తీసుకొని యాక్చువల్ ఎల్ షేప్ లో ఉంది కదా, ముందు ఇది ఐసోలేట్ చేసి
అక్కడ కూడా కొద్దిగా కండిషన్ బ్యాడ్గా ఉంది. ఆ పైన పైన ఇప్పుడు వాళ్ళు ఇల్లు వాళ్ళు చెప్తున్నారు. ఆ పోల్ దగ్గర ఎలా ఉంది? ఆ పోల్ పైకి ఎక్కడ ఎక్కొచ్చా?
అంటే మనం కొంచెం తాడు సపోర్ట్ తీసుకొని
ఏదో సపోర్ట్ తీసుకొని ఆ సేఫ్టీ మెజర్స్
తీసేస్తాం. మీకు ఎలాగో పడిపోతుంది.
అలా ఒకసారి
ఏ బాబు, వెనక్కి వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో.
అక్కడ అలాగే ఉన్న వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ తప్పించాలి.
చెప్తున్నాం సార్, పైన దిగిపోతున్నారు అని చెప్తున్నాం ఆల్రెడీ. అందరూ అక్కడ ఉన్నారు సార్.
ఓకే ఓకే కింద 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 కానిస్టేబుల్స్ చెప్పి ఆ పైకి వెళ్ళమని చెప్పి కింద కానిస్టేబుల్స్
ఉన్నారు సార్, చెప్తాం. కొంచెం డౌన్ సార్. మనం నెక్స్ట్ సపోర్ట్ తీసుకొని ఈ లైన్ కట్ చేసి చేద్దాం.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్
వచ్చారు. అక్కడ పోల్ పోల్ కట్ చేస్తున్నారు కాబట్టి పడిపోతుంది మరి.
కట్ చేసేస్తే ఇది పడిపోతుంది సార్. అక్కడ దాన్ని డిస్టర్బ్ అక్కడ వరకు పవర్ ఏం లేదు సార్, అంటే సర్వీస్ వైర్లో హ్యాంగ్ అయ్యింది ఇవన్నీ.
ఇది ఇటువైపు ఏం లేదంట, దీనిపైన దీనిపైన అంతేనా? పైకి కానీ దీని నుంచి పైకి కూడా ఏమి పైకి ఉన్నట్టుంది చూడండి. ఇదిగో చూడండి, అక్కడికి వెళ్ళినటువంటి పవర్ దాన్ని కూడా కట్ చేయాలి.
కేబుల్ సార్, కేబుల్ కూడా కట్ చేయాలి, అక్కడ కట్ చేయిస్తాం.
అందుకని ఆ పోల్ దగ్గర కట్ చేశారు.
ఇది ఏం చేయలేము, అక్కడికి వెళ్ళి కేబుల్ కట్ చేయాలి.
దాని మీద ఉన్నట్టుంది చూడండి, ఎంత టైట్గా ఉందో చూసారా? చూసారా మీరు ఇలాగా ఉంటే
లూజ్ ఉంటుంది సార్, ట్యాగ్ ఉంటుంది, ఆ ట్యాగ్ కూడా
దాని మీద బేస్ అయ్యింది, దానికి జారిపోతుంది, తీసినా వచ్చేస్తుంది. అది చూడండి, అదే ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర దానిలోనే ఉంది, ఎందుకంటే అంత స్ట్రైట్గా ఉంది. అది ఊగుతుంది చూడాలి. వీళ్ళు వీళ్ళు ఇక్కడ మూవ్ చేస్తున్నారు కదా, అందుకని మూవ్ అవుతుంది.
మిగతా వాళ్ళందరూ పవర్ ఉంది.
పవర్ ఇచ్చేయచ్చు వాళ్ళకి తర్వాత.
రెండు పవర్ ఇచ్చేసి రెండు ఆపేయాలి. ఒకవేళ అది కూడా డిస్టర్బ్ ఇస్తే దాని ముందు పోల్ అనేది కట్ చేసేయాలి.
అదే ఈ దాకా వరకు ఇప్పుడు దీని వరకు ఉందిలేండి ఇప్పుడు ప్రమాదం.
ఏ విషయం?